భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని చింతగుప్ప గ్రామానికి CPI ML mass line Prajapantha party మండల నాయకత్వం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మండల కార్యదర్శి కొండా కౌశిక్ మాట్లాడుతూ చింతగుప్ప గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామంలోని సమస్యలను గురించి గ్రామస్తుల ద్వారా తెలుసుకోవటం జరిగిందని, చింతగుప్ప పాఠశాల ఉపాధ్యాయుడు మంగళవారం మద్యం సేవించి పాఠశాలకు వచ్చాడని, పిల్లల తల్లిదండ్రులు ఆ విషయాన్ని తమ దృష్టికి తీసుకురావటం జరిగిందని తెలిపారు. విద్యాబుద్ధులు నేర్పవలసిన ఉపాధ్యాయుడు గత రెండు రోజులుగా మద్యం మత్తులో పాఠశాలకు రావటం ఒకంత ఆశ్చర్యానికి గురిచేసిందని గ్రామస్తులు తెలియజేశారన్నారు. విధేయత అనే ఆయుధంతో విశ్వసనీయతతో కూడిన విలువలతో వినయమనే కిరీటాన్ని శిరస్సున ఉంచి విలువలనే సింహాసనం మీద విశ్వ విజేతగా మనల్ని కూర్చోబెట్టగలిగేది విద్య ఒక్కటేనని తెలిపారు. అలాంటి విద్యను బోధించాల్సిన ఉపాధ్యాయులే మద్యం మత్తులో తూగుతుంటే విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేదెవరని మండిపడ్డారు. తక్షణమే ఇలాంటి బాధ్యతారాహిత్య ఉపాధ్యాయులను సస్పెండ్ చేయాలని సంబంధిత అధికారులను ఆయన డిమాండ్ చేశారు. ఇటువంటి సంఘటనలు జరగటానికి అధికారుల పర్యవేక్షణ లోపమే కారణమన్నారు. తక్షణమే చర్ల మండలానికి రెగ్యులర్ ఎంఈఓని నియమించి ప్రాథమిక విద్యారంగాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు చెన్నమోహన్, చిరంజీవి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు కొండా కౌశిక్. నేను CPIML ప్రజా పంధా పార్టీ మండల కార్యదర్శిని. మండలంలో ఉన్నటువంటి చింతగుప్ప గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి స్కూల్లో చదువు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు మద్యం సేవించి స్కూల్కు రావడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ సంఘటన నిన్న అనగా జరిగింది. అయితే ఈ రోజు కూడా నిన్న జరిగింది. మీడియా మిత్రులు కూడా దీనికి సంబంధించి వార్తలు కూడా రాయడం జరిగింది. అది అది అలా ఉండగానే ఈ రోజు మళ్ళీ మరుసటి రోజు కూడా ఈ రోజు కూడా మద్యాన్ని సేవించి రావడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇలాంటి పిల్లలకి ఉన్నత స్థాయిలో చేర్చాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని, ఈ పిల్లల భవిష్యత్తును మొత్తం తీర్చిదిద్దాల్సినటువంటి ఉపాధ్యాయులు ఇలా మద్యం సేవించి రావడం పిల్లల భవిష్యత్తు ఎలా మంచి అంటే పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుతారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇదే ఈ ఇలాంటి అసమర్థత కలిగినటువంటి ఉపాధ్యాయులను తక్షణమే సస్పెండ్ చేయాలని, ఎవరైతే సమర్థత కలిగినటువంటి ఉపాధ్యాయులను ఇక్కడ నియమించి ఆ విధంగా పిల్లల భవిష్యత్తుకు తోడ్పడాలని చెప్పి మా సంబంధిత అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల ఇలాంటి పునరా మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల ఖచ్చితంగా మా పార్టీ ఆధ్వర్యంలో పిల్లల తల్లిదండ్రులను మొత్తం ఐక్యం చేసి ఉద్యమ బాట పడతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.